Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుణ్ణి. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను నేను ఎన్నో కష్టమైన కష్టమైన ఈ విద్యను నాకు ఇష్టంతో చేస్తున్నా. అయితే దీంట్లో భాగంగా నేను ఆయుర్వేదం కూడా చేసిన, మంత్రశాస్త్రము యంత్రశాస్త్రము ఎంతోమందికి దయ్యం పట్టిన వాళ్ళకు, మళ్ళీ చేతబడి అయిన వాళ్ళకు ఈ మందులు తిని తిని తెలియక వాళ్ళు డ డబ్బులన్నీ విసర్చి అక్కడ ఇక్కడ తిరిగి ఇల్లు గుల్ల చేసుకొని ప్లాట్లు అమ్ముకొని అవి అమ్ముకొని ఇదైన వాళ్ళకు నేను ఈ నా విద్య ద్వారా ఎంతోమందిని బాగుపరిచాను. నలభై రెండు సంవత్సరాల నుంచి నేను ఒక సైడు ఉద్యోగం చేసుకుంటూ మిలిటరీలో, మళ్ళీ ఒక సైడు నేను ఈ విద్యను చేసుకుంటూ ఎంతోమందితోటి నేను వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటున్నాను అంతే. నాకు కావాల్సింది ఏంటంటే నాకు ఒక పేరు తెచ్చుకోవాలంటే కొనలేం, పేరు కొనలేం, తెచ్చుకోవాలి. నాకు పేరు తెచ్చుకోవాలని ఆశ, పేరు కొనలేం, ఏది చేసినా కొనలేం. అందుకని ఏంటంటే పేరు తెచ్చుకోవాలంటే మానవుడు ఏదో ఒక రకంగా సేవ చేయాలి. కొందరు గుళ్ళు గోపురాలు కట్టించి సేవ చేస్తారు, కొందరు హాస్పిటల్స్ పెట్టి సేవ చేస్తారు, కొందరు స్కూల్స్ పెట్టి సేవ చేస్తారు. కానీ ఈ రోజులలో చేసేది చాలా తక్కువ. అయితే ఇప్పుడు ఏ లీడరు ఎవడు ఉచితంగా స్కూలు పెట్టి ఉచితంగా విద్య నేర్పిస్తారు పిల్లలకు? ఎవడు ఆ ఉచిత హాస్పిటల్ పెట్టిండి? ఇవాళ ఉస్మానియా, గాంధీ ఇటువంటి హాస్పిటల్ల లాగా కూడా ప్రైవేట్ పెట్టిండా? డబ్బులు ములుగుతున్నాయి, అయినా కానీ వాడు పెట్టాడు. అయితే ఉచిత సేవ చేయాలనే ఆలోచన నా చిన్నప్పటి నుంచి, ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి నాకు ఈ పిచ్చి. అయితే నాకు నాకు ఈ విద్య ఏదైతే నాకు ఆ భగవంతుని దత్తాత్రేయుని అనుగ్రహంతో నాకు ఇది ఆయన ప్రసాదించాడు. నా గురువు ఎవడు లేడు, నాకు దత్తాత్రేయుడే స్వయంగా ఆయన నాకు ప్రసాదించిన ఈ ప్రసాదం మీకు అందరికీ పంచిపెడుతున్నా. అందుకని చెప్పేసి మీరు రాండి నా దగ్గర, మీకు ఏ బాధలున్నా చెప్పి దానికి నివారణోపాయం తెలుసుకొని పోండి. దానికి మీకు బాగా అయితే నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషిస్తాను. నేను అల్ప సంతోషిని, ఎంట్రుకలు నిలబడతాయి. మీరు ఏదైనా చెప్పారు అనుకో ఇవన్నీ ఇట్లా నిలబడిపోతాయి. నాకు సంతోషం ఏది, నాతోటి ఒక మనిషి బాగుపడ్డాడు. అట్లా నలభై రెండు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఇవాళ ఓ పిల్లోడు వచ్చిండు, స్లాడ్ కూర్చుంటున్నా, ఇక్కడ బయట పోయేది ఉంది, అందరు నా దోస్తులంతా ఫెయిల్ అయిపోయారు నాకు ఇది అంటే, పో బాబు బా పాస్ అయిపోతావు పో, వెళ్ళిపోతావు పో నువ్వు యూఎస్ అని చెప్పిన. ఇవాళకి కూర్చున్నాడు, ఫోన్ చేసి చెప్పిండు, సంతోషం, వెళ్ళిపోతున్నాడు. అది ఏంటంటే ఒక భగవంతుని యొక్క మిరాకిల్ ఉంటుంది, వాక్శుద్ధి ఉంటుంది. నాకు ఆ దత్తాత్రేయుడు ఇచ్చిన వాక్శుద్ధి, ఆ వాక్కు నా నోట్లకెళ్ళి వెళ్ళింది ఏదైతుందో అది జరుగుతుంది, అదే సంతోషిస్తున్నా నేను. అయితే నా చేయితోటి తాయితనో రాయో రత్నం వేస్తే పనిచేస్తున్నాయి, అదే నాకు సంతోషం. నాకు ఇవాళ కోట్ల రూపాయల ఆస్తులు అవసరం లేదు, నాకు కోట్ల రూపాయల బిల్డింగ్లు అవసరం లేదు, కోట్ల రూపాయల నాకు కార్లు అవసరం లేదు, నాకు పేరు కావాలి. నేను అదే సంతోషిస్తాను. మీకు అందరూ ఎవరికైనా బాగా అయితే నా ద్వారా ఓ పది మందికి అన్నదానం చేయండి. మీరు కూడా ఒక పోండర్గా ఒక పది కిలోల బియ్యము, ఒక ఇంత ఇంత పప్పు, ఇంత చింతపండు తీసుకుపోయి మీరే వండిపెట్టి, గ్యాస్ స్టవ్ తీసుకుపోయి ఒక గుళ్ళో వండిపెట్టి భోజనాలు పెట్టేసి రాండి ఓ పది ఇరవై మందికి. మిమ్మల్ని చూసి ఇంకా నలుగురు పెడతారు, ఆడ నిత్యాన్నదానం స్టార్ట్ అయిపోతుంది. మీరు ఏంటంటే ఒక అంకురం పెట్టిన వాళ్ళు అవుతారు, అక్కడ విత్తనం నాటిన వాళ్ళు అవుతారు. తరతరాలుగా మీకు అన్నదానం, అన్న అన్నపూర్ణేశ్వరి సంతోషించి మీకు సకల సంతోషాలను, సకలమైన వాళ్ళ సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను, ధన కనక వస్తువాహనాలను ప్రసాదిస్తుంది తల్లి. అయితే ఈరోజు నేను ఆయుర్వేదం కూడా చేసింది, నేను మూలికా వైద్యం. అయితే నేను దీని మీద కూడా గత నలభై రెండు సంవత్సరాలుగా ఇది కూడా నాకు పిచ్చున్నది, మూలిక పనిచేస్తుంది, ఆ మూలిక పనిచేస్తుంది అని. మూలికలు పనిచేస్తాయి. నేను ఇక్కడ మన పెద్ద పులివరి అని గుంటూరు దగ్గర ఉన్నది. పక్షవాతము వచ్చి నాకు నానా గడి దీన్ని ఎక్కడ తీసుకుపోయినా నీకు క్లాటింగ్ దొరకలేదు, కన్ను ఎన్నుకున్నది, అది నీ అదృష్టం అన్నారు. మరి ఆయన చాకలైన అయితే ఆయన ఏమి చేస్తాడంటే ఒక ఆకు తీసుకొచ్చి దాన్ని నీళ్ళలో పెట్టి ఇట్లా పిండుతాడు. ఈ చెవులు ఈరోజు, నెక్స్ట్ డే ఈరోజు. ఆ చెయ్యి ఇట్లా పెట్టుకొని వచ్చినోడు అంటించుకొని కాలు చెయ్యి ఇట్లా పెట్టుకొని వచ్చినోడు తెల్లారి వరకు పుష్పని సాఫ్ అయిపోతుంది. ఇంత నూనె ఇస్తాడు, ఆ నూనె రుద్దితే ఓ రెండు రోజులు ఉండాలి, అన్ని గుడిసెలు వేయించిండు, ఆయనే వండుకొని తినాలి, రావాలి. చెయ్యి ఇట్లా అంటుకొని ఉన్న చెయ్యి సాఫ్ అయిపోతుంది. ఈ అదే మరి ఫిజియోథెరపీ వచ్చి ఎన్నిసార్లు ఇట్లా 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 అన్నా కానీ మళ్ళీ అది ఇట్లనే పోతుంది. ఆ మహానుభావుడు ఉన్నాడో లేడో కానీ నేను మాత్రము ఆ చెట్టు కనిపెట్టి వచ్చిన. ఆయనను అడిగిన నేను, స్వామి నాకు ఈ చెట్టు చెప్పు, నేను కూడా పది మందికి అక్కడ సేవ చేస్తుంటా చేస్తా అంటే, నేను ఓ చెప్పే వీలు లేదు, నేను తీసుకుంది విద్య విశ్వబ్రాహ్మణ్స్ మీ వాళ్ళ దగ్గరే తీసుకున్నా, వాళ్ళు నాకు ప్రామిస్ చేయించారు, ఇవి తరతరాలుగా మీకు వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పుకో అన్నారు. మరి నాకు పిల్లలు లేరు, మరి నేను నా తర నా తర్వాత ఓడో ఏమో నాకు తెలియదు అని అంటే అడిగి అడిగి ఆశ వచ్చింది. వాళ్ళ ఆయనకు ఒక ఎడ్డి మాటలు రాని సోదరుడు అంటే కొడుకు తమ్ముడు ఉన్నాడు, ఆయన ఎంబడి పడ్డా. ఆయన ఎంబడి పడితే ఏం చేసిండు, వచ్చే ముందు నేను రిటర్న్ వచ్చే ముంగట ఒక ఆకు తెచ్చినా ముందు వేసిండు. వేస్తే అది చూస్తే ఇట్లా నలిచి నేను వాసన చూసి మళ్ళీ చెవులో ఇట్లా ఇట్లా అని వాసన చూసిన, అదే వాసన ఉంది. అది ఏమాకంటే పిల్లి పిసర చెట్టు, గుర్తుపెట్టుకోండి, పిల్లి పిసర చెట్టు. ఈ పిల్లి పిసర చెట్టుకు దానికి ఇట్లా కాయలు కూడా వస్తాయి, మీదికి ఇట్లా లేచి ఉంటాయి, బొబ్బరి కాయల్లాగా పిసరకాయల్లాగా ఉంటాయి పిల్లి పిసర. అది తెచ్చి సమూలంగా దంచి దాన్ని నూనెలు ఉడికించి ఆ నూనె పెట్టియాలి. దాన్ని ఏంటంటే ఆకులు ఇట్లా బట్టలు కట్టి ఇట్లా అద్ది ఆ నీళ్ళు పోయాలి. నేను మళ్ళీ నెలకు పోయి మళ్ళీ మళ్ళీ పోసుకోవాలి. నాకు తెలియక ఏం చేసినా మళ్ళీ నెలకు మళ్ళీ ఓడిపోతాడు అని దంచి పోసినాం. ఇంత ఇంతలా అయినాయి చేతులు చేతులు ఇవన్నీ తలకాయ గిట్ట. అంటే కాదు, విధానాలు ఉంటాయి. మరి నేను దొంగతనంగా నేర్చుకొని వచ్చిన కదా, అందుకని అది తప్పయింది. అందుకని నేను ప్రాక్టికల్గా చేసుకున్నా కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నా, అది పిల్లి పిసరాకు నీళ్ళలో అద్ది నీళ్ళే పోసుకోవాలి, ఉట్టి నీళ్ళు, దా ఆకులు మీకు జారిన నీళ్ళు దంచిపోయేకూడదు. అది ఈ చెవులో పోసి మళ్ళీ తెల్లారి ఈ చెవులో, మళ్ళీ తెల్లారి ఈ చెవులో, మళ్ళీ తెల్లారి ఈ చెవులో, నాలుగు రోజులు పోసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ నెత్తిలో ఉన్న క్లాట్ ఒప్పుకో ఓపెన్ అయిపోతుంది, చెయ్యి సాఫ్ అయిపోతుంది. అయితే ఈ విధంగా మీకు ఈ పక్షవాతం వచ్చింది అయిపోయింది దీని పని అని అంటారు. ఆయుర్వేదం లోపల ఎటువంటి రోగాలు ప్రాణం పోయినా కానీ బతికిచ్చే రోగాలు ఉన్నాయి. లక్ష్మణుడు మూ మూ మూర్ఛపోతాడు, ప్రాణం కూడా పోయేస్తుంది ఆయనది, మూర్ఛ కాదు ప్రాణమే పోతుంది. అయితే ఆయన బతికియాలి ఎట్లా అని అప్పుడు ఆలోచన చేస్తే ఒక వైద్యుడు ఉంటాడు ఈ ఆయనను తీసి పిలిచి అడుగుతారు, ఎట్లా ఇది మరి ప్రాణం కావాలి, ఎట్లానే చేసి లక్ష్మణ్ లేపాలంటే, ఏం లేదు స్వామి, ఇది ఏంటంటే మన మృత్యుంజయ సంబంధించినవి సంజీవిని అనే మూలిక ఆయనకు ముక్కుల రసం పోస్తే లేస్తాడు. అంటే మరి అది ఎక్కడ దొరుకుతుంది అంటే అది లంకానగరం దగ్గరనే ఉంటుంది సంజీవిని పర్వతం. అది తీసుకొచ్చి మీకు చేయాలంటే సరే అని అందరు కలిసి హనుమంతుడిని పంపిస్తారు. పంపిస్తే ఆయన పోయిండు నైట్లా. హనుమంతుడు తొందరపాటు అడగలే అది ఎట్లుంటుంది ఏం సంగతి, దాని పోలికలు అడిగిపోలే. అది మెరుస్తూ ఆడిపోయి చూస్తే అన్ని చెట్లు మెరుస్తున్నాయి. అక్కడ మాయావిలు ఉంటారనమాట, రాక్షసులు. వాళ్ళు ఏం చేస్తారు, రాత్రిపూట కావలిగా వస్తారు ఆ చెట్లకు. అయితే ఇది ఒకటి నెత్తుకపోగాలని ఆ మంత్రం మంత్రం వాళ్ళ మంత్రోపదేశంతో ఆ మంత్రిచ్చి అన్ని చెట్లు ఒకలాగానే కనబడేటట్టు అన్ని చెట్లల్లో అవి మెరుస్తుంది అనమాట. నైట్లో మెరుస్తుంది ఆ సంజీవిని మొక్క. అయితే అన్ని మెరిసేటట్టు చేసేస్తారు వాళ్ళు. ఈయన పోతే చూస్తే అన్ని చెట్లు మెరుస్తుంటాయి. సరే ఎట్లా చేయాలని చెప్పేసి టైం లేదు సరే అని చెప్పేసి కాలపరిమితి అయిపోతుంది అని చెప్పేసి ఆ పర్వతాన్ని లేపుకొని వస్తాడు, సంజీవ పర్వతాన్ని. అప్పుడు తీసుకొని వస్తే ఆ పర్వతం పైకి ఆ వైద్యుడు పోయి తీసుకొని ఆ మొక్కను తీసుకొచ్చి లక్ష్మణునికి ఆ రసం ముక్కలో పిండితే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆయన లేచి కూర్చుంటాడు. ఎవరు? లక్ష్మణుడు. అయితే మరి అలాంటి మూలికలు అలాంటి మూలికలు ఉన్న మన కనిపెట్టిన మన భారతదేశంలో ఎంతోమంది ఋషులు యోగులు వీళ్ళందరూ చేసినవి మనకు అందించినవి అన్నీ అంతరించిపోతున్నాయి. కాబట్టి ఈ మూలికా శాస్త్రం అంతరించకుండా నేను ఎన్నో కనిపెట్టి ఎన్నో వాటిని రీసెర్చ్ చేసి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇది కంటిన్యూగా నేను చెప్తా. ఈ మూలికల గురించి ఒక ముప్పై నలభై ఎపిసోడ్లు ఉంటాయి, మీరు చూసుకుంటూ పోండి, అవసరం అనుకుంటే రాసుకోండి. అయితే ఆ సంజీవిని పర్వతం అనేది ఇప్పటికీ అక్కడ లంకలో ఉంది. వాళ్ళకి ఏదైనా జ్వరాలు గిరాలు వస్తే ఆ చెట్టు మీదకి వెళ్ళి అదో చెట్టు ఇదో చెట్టు తీసుకుపోయి కషాయం చేసుకొని తాగుతారు, రైట్ అయిపోతారు. అక్కడ లంకలు ఉంది ఇప్పటికీ. అది ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ హనుమంతుడు తోకతోటి దాన్ని చుట్టి విసిరేస్తే అక్కడ పోయి పడ్డది అది. అయితే ఈ ఈ మూలికా శాస్త్రం లోపల మనము ఏ రో మనకు నిత్యం జనరల్గా వచ్చే రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, డాక్టర్ల దగ్గర తక్కువ కాని రోగాలు, తక్కువ ఏ మందులు ఉంటాయి. ఇప్పుడు పురుషులకు నరం బల బలహీనత అవుతుంది, షుగర్ వచ్చి షుగర్ వస్తుంది, వాడు డీలా పడిపోతాడు, ఆ లేడీస్ దగ్గరికి పోలేడు. అందుకని చెప్పేసి దానికి ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు సోగ్రను అదో ఇదో వేసుకుంటే అది అపరిమందం. అయితే దానికి ఏంటంటే అశ్వగంధి చూర్ణం, ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ చూర్ణం ఈ పౌడర్ తినొచ్చు, షుగర్ ఏం పెరగదు. అయితే అశ్వగంధి చూర్ణం తీసుకొని ఆవు పాలల్లో కలపాలి. కలిపేసేసి గరం చేసి చల్లారినాక కలుపుకోవాలి. కలుపుకొని లైట్గా గరం ఉన్నా పర్వాలేదు. అవి కలుపుకొని సాయంత్రము ఆరు గంటలకు తాగాలి. షుగర్ లేని వాళ్ళైతే చక్కెర మంచిగా బ్రహ్మాండంగా కలుపుకొని తాగాలి. అయితే ఈ కలుపుకొని తాగినట్టయితే ఎంబడే సెక్స్ పాలలో పాల్గొని రాదు, నలభై రోజులు టైం పడుతుంది ఆయుర్వేదిక్ ఎప్పుడైనా. వచ్చి వాడు బలంగా అవుతాడు, పుష్టికరంగా అవుతాడు, భార్యతో సంభోగించగలుగుతాడు, సుఖ సంతోషాలతో ఉంటాడు. ఫిజికల్గా ఎవడైతే సెక్స్ చేస్తాడో వానికి ఆరోగ్య రీత్యా ఏ రోగాలు రావు. మీరు చూసుకోండి. ఏ నాది ఆ రో ఆ పూజ ఈ పూజ ఈ పూజ అని లేడీస్ అయినా జెంట్స్ అయినా పడుకొని మామూలుగా మూలకు పడుకొని ఉంటారు కదా, వాళ్ళకు రోగాలు వస్తాయి. ఈ సెక్స్ అనేది ఏంటంటే జిమ్ చేసేటోని కంటే ఎక్కువ ఫిజికల్గా మూమెంట్లు అవుతాయి శరీరం లోపల. అందుకని చెప్పేసి ఆ అశ్వగంధ చూర్ణం తెచ్చుకొని మీరు సేవించండి. మెడికల్ షాప్లలో దొరుకుతుంది. మీకు మంచిగా అనిపిస్తే మాత్రం నాకు ఫోన్ చేస్తే నేను సంతోషపడతా. నేను అల్ప సంతోషిని. మీరు పది మందికి సేవ చేస్తే కూడా నేను సంతోషపడతాను. జై గురుదత్తం.